August మాసంలో మీనరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ఇక్కడ వీరికి కొంత ఉన్నాయి మార్పులు అయితే ఉన్నాయి. బట్ ఈ మార్పులు ఏ విధంగా ఉంటాయో కూడా ఒకసారి గమనిద్దాం. బేసిక్గా ఇక్కడ వీరి సంగతి చూసుకున్నాము అని అంటే రుణాలు తీసుకోవడం, అలాగే ఆ రుణాలను అడ్జస్ట్ చేయడం, లేకపోతే ఆర్థికపరమైన విషయాల మీద ఆసక్తి ఎక్కువగా కనపరచటం. అంటే మీరు నన్ను అడగచ్చు, ప్రతి రాశి వారికి ఇది ఉంటుంది కదా అని. కొన్ని రాసుల వారికి అసలు ప్రయత్నం లేకుండానే అన్నీ అమరిపోతూ ఉంటాయి. కుంభరాశి తీసుకున్నా, వృషభ రాశి తీసుకున్నా, ఈ మాసం మనం మాట్లాడుకుంటుంటే ధనుర్రాశి తీసుకున్నా, కొన్ని రాసుల వారు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఏదైనా ఒక రూపాయి సమకూర్చుకోవడానికి కూడా కొంచెం ఎక్కువ కష్టపడటం అనేది కనపడుతూ ఉంటుంది. బట్ ఇప్పుడు ఇక్కడ మీ దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే, మీరు ఎవరి దగ్గరికన్నా వెళ్ళి నాకు ఒక రూపాయి కావాలంటే వాళ్ళు 10 రూపాయలు ఇస్తారు. మీకు అసలు అటువంటి ఇబ్బంది లేదు. బట్ ఇది ఎట్లా జరుగుతుందంటే ప్రతిదీ అడ్జస్ట్మెంట్లో జరుగుతుంది. అంటే ఆర్థికపరమైన విషయాలన్నీ కూడా ఎక్కడో అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు. అండ్ మీకు చాలా పెద్ద అమౌంట్ కూడా కావాల్సి ఉంటుంది ఈ మాసంలో. సో తప్పనిసరిగా చాలా పెద్ద అమౌంట్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. పెద్ద అమౌంట్ లోన్ తీసుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి కనపడుతోందండి. విద్యార్థులకి చాలా బాగుంది. మీ సంతానం కూడా చాలా చక్కగా అభివృద్ధిలోకి రాబోతున్నారు. అలాగే వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, లేకపోతే వారు ఏమైనా విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్నా, లేకపోతే వారికి మీరు వివాహం చేయాలనే ప్రయత్నం చేస్తున్నా, వివాహం ఇలాంటివన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే మీ సంతానానికి సంబంధించి మీరు చేసే ఏ పనైనా కూడా అది మీకు చాలా చక్కటి రిజల్ట్స్ ఇస్తుందని మాత్రం చెప్పుకోవచ్చు. ఇంకా కోర్టు కేసులు ఇలాంటివి ఉండేందుకు అవకాశాలు ఉంటాయండి. అలాగే కొంచెం పోలీస్ స్టేషన్స్, కోర్టు కేసులు, ఏ విషయము తేలకపోవడము, మళ్ళీ మళ్ళీ కేసులు వేసుకోవడం, మళ్ళీ పోలీస్ స్టేషన్స్కి వెళ్ళటం, అంటే ఏ పని పూర్తి కాదనమాట. అన్ని చికాకు కలిగించే పనులే. ఇవాళ అవుతుంది, రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది అనుకుంటూ కాలయాపన జరుగుతూ ఉంటుంది. కాబట్టి కోర్టు సంబంధంగా ఉండే విషయాలు కానీ, లేకపోతే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పోలీసులకు సంబంధించిన విషయాలు కానీ, ఇలాంటివన్నీ కూడా కొంచెం టైం తీసుకుంటాయి. అలాగే ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఏవి కూడా మీకు పోస్ట్పోన్ అయితే అవ్వవు, కానీ జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ మెయిన్గా ఈ పోలీసులు, కోర్టు కేసులు వీటితో పాటుగా ఇక్కడ ఆర్థికపరమైన విషయాల గురించి కూడా మనం ప్రస్తావించుకున్నాం. ఆరోగ్యం గురించి కూడా కొంచెం మీరు జాగ్రత్త తీసుకుంటూ ఉండాలి. సో ఒక రకంగా ఏంటంటే ఈ మాసం అంతా కూడా కొంచెం చికాకుగా ఉంటుంది. అంటే ఏదో ఒక చిన్న చితక విషయాలు మిమ్మల్ని కుదుపుతూ ఉంటాయన్నమాట. ఒకసారి ఆర్థికపరమైన విషయాలు అనుకుంటే ఒకసారి ఆరోగ్యం, ఒకసారి ఆరోగ్యం అవ్వంగానే ఒకసారి పోలీసులు, పోలీసులు అవ్వంగానే కోర్టు కేసులు, ఇలా ఏదో ఒకటి మిమ్మల్ని ఏదో ఒకటి తెస్తూ ఉంటుందన్నమాట. ఏదో ఒక ఇబ్బంది వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి దీన్ని కొంచెం మీరు గమనించుకుంటూ ఉండాలి. అలాగే శత్రువులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. శత్రువులు మిత్రులే మీకు శత్రువులుగా మారే అవకాశం కూడా కనపడుతోంది. అప్పటి వరకు మీతో పాటే ఉంటామన్న వాళ్ళు మిమ్మల్ని విడిచి వాళ్ళు వేరే పక్షంలోకి చేరటం కానీ, లేకపోతే మీతో సహాయ సహకారాలు మీకు ఎటువంటివి ఇవ్వకపోవడం కానీ, లేదా సమయానుకూలంగా మీకు ఆర్థికంగా సహాయం చేస్తామని సహాయం చేయకపోవడం కానీ, ఇలాంటివి మీకు అధిక శాతం ఈ మాసం అంతా కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే కోర్టు కేసులతో పాటు ఇలాంటివి కూడా ఉన్నాయి గనక కొంచెం ఈ మాసం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి మీనరాశి వాళ్ళు. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఏల్నాడు శని అప్పుడప్పుడు మీరే చూడండి, ఏల్నాడు శని అని అంటున్నాము, అప్పుడప్పుడు గ్రహాలు మారినప్పుడల్లా దాని ఇంపాక్ట్ ఎక్కువ తక్కువ చూపిస్తూ ఉంటుంది. వాస్తవం చెప్పాలంటే కొన్ని నెలలు అద్భుతంగా నడిచింది, ఈ నెల మాత్రం కొంచెం ఇబ్బందికరమైన సిట్యుయేషన్స్ ఎదుర్కొంటారు. ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి, అడుగులు వేయండి, తొందర పడకండి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇంకా కొద్దిగా సమయం అయితే పడుతుంది. అలాగే వారికి ఉద్యోగానికి సంబంధించి ఇంటర్వ్యూలకి వెళ్ళే ప్రయత్నం కూడా వారు చేస్తారు. బట్ వీరికి ఇంకా కొద్దిగా సమయం అయితే పడుతుంది. ఇప్పుడు వచ్చే ఆపర్చునిటీస్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మీరు ఉన్న ప్లేస్ నుంచి వేరే చోటికి వెళ్ళేందుకే వస్తాయి. స్థల మార్పు సూచిస్తోందన్నమాట. అందుకని ఏంటంటే మీరు ఏవైనా సరే ఉన్న చోట్లోనే గనక ప్రయత్నం చేసుకుంటాను అని అంటే మీకు ఇంకా ఆఫీస్ పనులు లేకపోతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారు మీ అందరికీ కూడా ఆలస్యం అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారిని, అది కూడా పంచముఖ ఆంజనేయ స్వామి వారిని మీరు ఆరాధన చెయ్యాలి. స్వామివారికి సంబంధించిన హోమం చెయ్యాలి. ఇలా చేసుకుంటూ వస్తే ముఖ్యంగా కోర్టు కేసులు అలాగే పోలీస్ స్టేషన్లు వీటి బెడద తప్పించుకోవచ్చు. శత్రువుల బారిన పడకుండా మీరు తప్పించుకోగలరు. కాబట్టి మీరు పంచముఖ ఆంజనేయ స్వామి వారి అష్టోత్తరం కానీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి స్తోత్ర పఠనం కానీ చేస్తూ ఉండండి. అలాగే స్వామివారికి సంబంధించి చక్కగా అర్చనా కార్యక్రమం లేకపోతే స్వామివారికి సంబంధించి హోమం ఇలాంటిది ఏది పెట్టుకున్నా కూడా మీకు చక్కటి రిజల్ట్స్ వస్తాయి. ఈ ఇబ్బందులు ఏవైతే మీరు పడతారో ఆర్ పడబోతున్నారో ఆ ఇబ్బందుల నుంచి మిమ్మల్ని ఆ భగవంతుడు సురక్షితంగా బయటికి తీసుకొస్తాడని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇవి మీనరాశి వారి ఫలితాలు. శుభం.